హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇక అంతర్వేదిలో ఫిషింగ్ హార్బర్ అనేది మొత్తం బోట్లన్నీ వచ్చేస్తున్నాయి సముద్రంలో వేటకి వెళ్తాకి. మొత్తం ఎండు చేపలన్నీ ఎండబెట్టుకుంటున్నారండి. చూడండి ఫ్రెండ్స్, సముద్రం పక్కన కట్టారు ఫిషింగ్ హార్బర్. బోట్లన్నీ ఉంటాయి. పట్టుకోమ్మ. అలా
వెళ్ళిపోయి
మళ్ళా వస్తాయి. పెట్టాలా పైన,
ఇలా
పైన పెట్టాలా? అది ఈ చెయ్యి ఇక్కడ చూడు, చెయ్యి తగులుతుందా?
రైట్.
చెయ్యి తగులుతుందా? చూసుకో. అది బోట్లన్నీ ఇక్కడికి వచ్చేస్తున్నాయి అనమాట.
ఈ ఎండు చేపలు, ఎండు చేపలు పడుతుంది.
ఎన్ని చేపలు ఎండబెట్టారు ఇన్ని బోట్లు. ఇది అంతర్వేది నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఫిషింగ్ హార్బర్ అనమాట. జెట్టి కట్టారంట. ఇక్కడికి బోట్లన్నీ వచ్చున్నాయి అనమాట. చూసారా బోట్లు? చూసారమ్మా? అలా పట్టుకో. అది చేపలు అయిపోయినామ్మా, చేపలు. అయ్యో చేపలు తీసి ఇప్పుడే వచ్చింది. చేపలు ఇప్పుడే వచ్చి ఇప్పుడే పడ్డాయి, ఫ్రెష్ సరుకు.
ఇప్పుడే పడ్డా. ఒకసారి ఉన్నాయి కూడా. అవి ఇప్పుడు వేసుకొచ్చిరా.
ఏమన్నా సింపుల్గా అమ్ముతారండి? ఒక 100 రూపాయలు, ఒక 100 రూపాయలు అమ్ముతారండి.
ఒకసారి అమ్ముతారా?
ఇవ్వండి, తీసుకో.
ఏరే ఒడి ఒడి నేడురా.
పిల్లలు.
అంతా తెప్పించేసి ఇక్కడ వేసేస్తే సరిపోద్దిరా. పొద్దున పిల్లలు అమ్ముకుంటుంది. ఇలా అక్కడికి నేను అయ్యకుండా సరిపోతా వాళ్ళ.